హాయ్ అండి, అంతా బాగున్నారా? అమ్మ మాట పెరుగు పచ్చడి ఆంటీ బాగా వైరల్ అవుతున్నాయి. అమ్మ మాట నేను 4 సంవత్సరాల క్రితమే కొన్ని వీడియోలు చూసేదాన్ని. నాకెందుకో చాలా అతిగా, నాకైతే మాత్రం చాలా వెగటుగా బొంగురు గొంతుతోటి ఆవిడ వివరిస్తూ ఉంటుంది ప్రతి విషయాన్ని కూడా. వాళ్ళ ఇంటి ముందుకు వచ్చే ఆవు గురించి కూడాను, మా ఇంటి ముందుకు కూడాను కోతి వచ్చేసి 2 ఎగ్స్ పట్టుకొని వెళ్ళిపోతుంది. ఆవు వచ్చేస్తే డైలీ మేము ఆహారం పెడతాం. కానీ ఒకరోజు చీటీ ఇచ్చి వెళ్ళారు ఖాతాదారుడు. మేము సరుకులు కట్టి అక్కడ పెట్టాము. ఆవు వచ్చేసి మొత్తం లాగి పడేసేసింది పనికి రాకుండా. వాళ్ళకి మళ్ళీ మేము చీటీ ప్రకారం మళ్ళీ సరుకులు కట్టాల్సి వచ్చింది. అందుకనే ఎప్పుడు ఆవుని వాకిటి ముందు రానివ్వకుండా అంత నీళ్లు చల్లుతూ ఉంటాము. వెళ్ళిపోయింది, ఇక రావడం లేదు. నాకు పెట్టాలనిపిస్తే ఆవుకి గ్రాసం బండి మీద వెళ్ళి 5, 5:30, 6 లోపు నేను గ్రాసం ఆవుకి పెట్టాలనుకున్నది పెట్టేసి వచ్చేదాన్ని. ఆవిడ వీడియోల కంటే కూడాను కామెంట్స్ చాలా బాగుండేవి, చదివేదాన్ని. ఒక్కొక్కళ్ళు 4-5 లైన్లు తప్పకుండా కామెంట్ పెడతారు. ఇంద్రుడివి చంద్రుడివి అంటూ పొగుడుతూ ఆవిడ్ని మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ. నాకెందుకో ఆవిడ పెడుతున్న వీడియోలు నాటకంగా అనిపించేవి. దానిలో నిజానిజాలు తెలుసుకోకుండా జనం మోసపోయారు కదా ఈ రోజున. ఇప్పటికి కూడాను బుద్ధి లేకుండా ఆవిడని సమర్థిస్తూనే ఉన్నారు. Thank you for watching.